రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద జరిగిన మీడియా సమావేశంలో మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ, ఇటీవల జొన్నాడ ఇసుక ర్యాంపులో జరుగుతున్న అక్రమాల గురించి ప్రెస్ మీట్ పెట్టి అందులో జరిగే అక్రమాలను బయటపెట్టి, అలాగే అక్కడ నిల్వ ఉంచిన అక్రమ ఇసుక గుట్టల దగ్గరికి వెళ్లి సెల్ఫీ ఛాలెంజ్ చేసి వస్తే మరలా ప్రస్తుత శాసనసభ్యులు ప్రెస్ మీట్ పెట్టి అడిగిన ప్రశ్నలకు సమాధానం లేకుండా వారి ఇష్టం వచ్చినవి మాట్లాడి ముగించారని అన్నారు. ఆ అక్రమ ఇసుక గుట్టలు ఎవరివి? మీ పత్రిక అయిన ఆంధ్రజ్యోతి పేపర్లో జొన్నాడలో ఇసుక లూటి అని ప్రచురించారు, ఇది నిజం కాదా? మీ ఎన్టీవీలో ఇసుక ద్వారా కొత్తపేట నియోజకవర్గ శాసనసభ్యులు బండారు సత్యానందరావుకి రోజుకి నలభై లక్షలు ముడుతున్నాయి అని టీవీలో వచ్చింది, అది నిజం కాదా? మీ తమ్ముడు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసరావు కొత్తపేట నియోజకవర్గంలో ఇసుక దోపిడీ జరుగుతుంది, ఈ విషయం మీద మా పార్టీ తరపున భారీగా నిరసన కూడా చేస్తామని తెలియజేసిన మీ తమ్ముడి మాటలు నిజం కాదా అని చిర్ల ప్రశ్నలు కురిపించారు.
మొన్న కొత్తపేట నియోజకవర్గంలో ఏదైతే మరి జొన్నాళ్ళలో ఇసుక లూటి అనేటువంటి వ్యవహారం వస్తే నేను ఆ గుట్ల దగ్గరికి వెళ్ళి అక్కడ జరుగుతున్నటువంటి ఆ గుట్టలన్నింటిలో కూడా నేనే సెల్ఫీ దిగి ఒక ఛాలెంజ్ విసరడం జరిగింది. దానికి ప్రతిసారి వాళ్ళని వీళ్ళని చెంచాలు పోగేసి మాడించే సత్యానందరావు గారు ఈసారి వారే ప్రతిస్పందించారు. సంతోషం. వారు ప్రతిస్పందిస్తూ అసలు నేను మొట్టమొదటిగా చెప్పినటువంటి విషయాలు ఏదైతే ఇక్కడ ఇసుక లూటీ జరుగుతుందని నేననలేదు, ఒక పేపర్లో జ్యోతి పేపర్లో మరి రాశారు, దాని మీ సమాధానం ఏంటన్న దానికి ఆయన సమాధానం చెప్పాల. రెండోది, ఈ వ్యక్తి ఎవరో అపరిచయం ఎవరో మరి మీ అందరికీ పరిచయం ఉందో లేదో బండారు సత్యానందరావుకి ఈ వ్యక్తి పరిచయమా అని నేను అడుగుతున్నా. ఈయన ఎవరో మీరు గుర్తుపడుతున్నారా అని అడుగుతున్నా. ఈయన పేరు బండారు శ్రీనివాస్ గారు. ఈయన జనసేన పార్టీ కొత్తపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ గారు. మరి వారు ఏం మాట్లాడుతున్నారు, వారు ఏం చెప్తున్నారు? ఈ కొత్తపేట నియోజకవర్గంలో మరి ఇసుక లూటీ జరుగుతుంది, ఇసుక అక్రమాలు జరుగుతున్నాయి, దీని మీద అధికారులు కూడా స్పందించట్లేదు, మేము పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి మేము దీని మీద ఉద్యమాలు చేస్తామని చెప్తున్నారు. మరి బండారు సత్యానందరావు గారు మాట్లాడుతూ నాకు నేను వారు చేస్తున్న అభివృద్ధిని చూసి జీర్ణించుకోలేక నేను ఈ నిందలన్నీ వేస్తున్నాను వారు చెప్తున్నారు. మరి ఈ వ్యక్తి ఎవరో గుర్తుపట్టిన తర్వాత మీరు చెప్పాలని కోరుతున్నాను ఒకటి. రెండోది, మీరు చేస్తున్న అభివృద్ధిని చూసి వారవలేకపోతున్నట. మీరు మీ అభివృద్ధి కోరతారో లేదా లేదా ప్రజల అభివృద్ధి కోరతారో మీ సొంత అభివృద్ధి కోరతారో ఉన్నటువంటి నన్ను అడగండి, మీ పక్కన కార్యకర్తలు అడిగితే మీ కోడి పందాల దగ్గర నుంచి కోడి చూపుల వరకు అన్నీ కూడా మీ అవినీతి గురించి పూసగుచ్చినట్టు మీ కార్యకర్తలు మీ పక్కన ప్రెస్ మీట్లో కూర్చున్న వాళ్ళే అందరికీ చెప్తున్నారు. వారిని అడిగితే మీకు ఆ వివరాలు కూడా వస్తాయి. అలాగే మరొక మాట మాట్లాడారు, ఈ చిర్ల జగ్గిరెడ్డికి మరి సంస్కారం లేదా, జ్ఞానం లేదా, ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని మీరు ఎట్లా మాట్లాడతారా, ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని మీరు మందు కొట్టి పడుకున్నారని మాట్లాడతారని అడుగుతున్నారు వారు. మరి నేను అడుగుతున్నా, గతంలో మరి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా ఉండి అన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినటువంటి ముఖ్యమంత్రి ఉంటే వారిని మీరు కూర్చుని పబ్జీ ఆడుకుంటున్నాడు, లేకపోతే మరి ఏదైతే ఒక సైకో అని, రాష్ట్రానికి పట్టినటువంటి సైకో అని, లేదా జగన్మోహన్ రెడ్డి గారిని మూర్ఖుడని, అనేక దొంగని మరి మీరు ఒక ముఖ్యమంత్రిని మాట్లాడొచ్చా అని మేము అడుగుతున్నాం. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో ప్రభుత్వం నిల్వ చేసిన గుట్టల దగ్గరకు వచ్చి ఫోటోలు తీసుకుని ముఖ్యమంత్రి పదవిలో ఉండి స్థానికంగా ఉన్నప్పుడు అప్పటి శాసనసభ్యుడిగా ఉన్న నన్ను మరి ఇంటి పేరుతో ఆ చిల్లర జగ్గిరెడ్డి చిల్లర జగ్గిరెడ్డి అని మరి ప్రజల ముందు మాట్లాడి అవహేళన చేసినప్పుడు ఆయనకి సంస్కారం ఉందంటారా లేదంటారో మీరే చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నా. అంచేత మరి ఏదైతే ఇంకో మాట చెప్పారు ఆయన, ఈ చిర్ల జగ్గిరెడ్డి ఎలా మాట్లాడడం దొంగే దొంగ అన్న చందంగా ఉందని చెప్తున్నారు. నేను కూడా ఒప్పుకుంటున్నా మీతో పాటు. అదేంటంటే ఈ రాష్ట్ర ఈ నియోజకవర్గంలో జొన్నాళ్ళలోని అలాగే ఉన్నటువంటి రావులపాలెంలో ఉన్నటువంటి ఇసగుట్టలు తమరు మింగేస్తే మీరు ఎవరైతే సాక్షాత్ మీ కొల్లు రవీంద్ర గారు మరి ఉన్నటువంటి కన్సర్న్ మినిస్టర్ గారు పిల్లిని చంకనెట్టుకుని పెళ్లికి వెళ్ళి వెళ్ళిన చందంగా ఈ బండారు సత్యేంద్రరావు గారిని సంఖలో పెట్టుకుని అమలాపురంలో మీటింగ్ పెట్టి ఇలాగే వేదిక పక్కన పక్క చంకలో సత్యేంద్రరావు గారిని కూర్చోబెట్టుకుని మీ రావులపాలెం మీ రావులపాలెంలో ఇసగుట్టలు ఏమైనాయో మా ప్రభుత్వంలో మీరెవరో చెప్పక్కర్లేదు, మా దగ్గర రిపోర్ట్లు ఉన్నాయి అని చెప్పి ఈయన ఉద్దేశించి అన్నాడు అనేటువంటి మాట అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా చెవులు కొరుక్కున్నారు. ఇవాళ మళ్ళీ మీరు కొత్తగా మీరేదో నేను పుట్టుకతోనే అభివృద్ధితో పుట్టాను, నేను చిల్లర రాజకీయాలు చేయను అనేటువంటి మాటలు చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. కాబట్టి ఇక్కడ షిఫ్ట్ ఆపరేటర్ దగ్గర మొదలుపెట్టి ఉద్యోగాల వరకు ఏ రకమైన అవినీతి మీరు చేస్తారో అందరికీ తెలుసు. కాబట్టి దొంగే దొంగ అనేటువంటి చందంగా అరిచినటువంటి వారు మీరు. కాబట్టి వీళ్ళు కూటమి ప్రభుత్వంలో ఉన్నారా లేదా, మీరు బండారు బండారు శ్రీనివాసరావు గారిని మీరు గుర్తుపట్టారా లేదా, ఆయన ఎవరు ఏంటి వారు ఏం మాట్లాడారు అనేటువంటి చూసి మాట్లాడితే.